Hi friends, welcome to my channel. మనం ప్రతిరోజులాగే ఈరోజు మనకి చాలా ఉపయోగపడే కొన్ని చిట్కాలు అనేటివి చెప్పుకుంటూ ఉంటాం కదండి. అలాగే ఈరోజు కూడా మనం ఒక చిట్కా అనేది చెప్పుకుంటామండి. అయితే మా ఛానల్ని స్టార్టింగ్లో చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు వీడియోలు చూడండి, మీకు ఎంతో ఉపయోగకరమైన చిట్కాలు అనేటివి నేను చెప్తాను. ఫస్ట్ చిట్కా వచ్చేసి ఏమిటంటే, చాలామంది కుక్కర్ పెడతారు కదండి, కుక్కర్ బెల్ట్ లూజ్ అయిపోయిందేమో, కుక్కర్ సైడ్ నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది, కుక్కర్ విజల్ రాదు, ఆవిరి బయట నుంచి వచ్చేయడం వల్ల చాలా ఇబ్బంది పడతారు. అయ్యో కుక్కర్ బెల్ట్ కొనాలి, కుక్కర్కి ఇలా అయింది అని చెప్పేసి మనం బెల్ట్ కొనేస్తాం సరాసరి వెళ్ళి. అలా బెల్ట్ కొనకుండా మనకి ఉన్న వాటిలోనే మనం చక్కగా కుక్కర్కి సైడ్ నుంచి ఆవిరి రాకుండా బెల్ట్ని టైట్ చేసుకునే పద్ధతి ఒకటి ఉందండి. అది నేను మీ అందరికీ చెప్తాను, ఒకసారి చూడండి. ఇగోండి, నేనైతే ఇక్కడ బెల్ట్ పెట్టాను కదండి, బెల్ట్ అనేది లూజ్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇక దానిని తీసేసి మనం వేరే బెల్ట్ కొనుక్కోవాల్సిన అవసరం ఏమీ లేకుండా మనం చక్కగా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే మనం కుక్కర్ బెల్ట్ని టైట్ చేసుకోవచ్చు. అలాగే నేను ఇదివరకు వీడియోలో మిక్సీ బెల్ట్ కూడా లూజ్గా కాకుండా ఏ విధంగా చేయాలో చెప్పాను. అలాగే ఇప్పుడు కుక్కర్ బెల్ట్ గురించి కూడా నేను మీ అందరికీ చెప్తున్నా. అయితే మిక్సీ బెల్ట్, ఇక కుక్కర్ బెల్ట్కి మన ప్రతి ఒక్కరి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి. ఫ్రిడ్జ్ ఉండే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కూడాను వాటిని చల్లని నీటిలో కొద్దిసేపటి వరకు బెల్ట్ ఉంచేస్తే అయిపోతుంది. ఫ్రిడ్జ్ ఉండేవాళ్ళు ఇలా 5 మినిట్స్ కూడా అవసరం లేదండి, ఒక నిమిషం లేదా 2 నిమిషాల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి జస్ట్ అలా ఉంచి తీస్తే చాలు. తీస్తేపటికి ఏంటంటే ఆ చల్లదనానికి బెల్ట్ మొత్తం టైట్ అయిపోయినట్టు అయిపోతుంది, దానికి అతుక్కుపోతుంది, లూజ్ అనేది పోయి మనకి కుక్కర్ బెల్ట్ అనేది టైట్గా అనిపించి మనం కుక్కర్ పప్పు పెట్టేటప్పుడు సైడ్ నుంచి ఆవిరి రాకుండా చక్కగా పప్పు ఉడికిపోతుంది, కుక్కర్ బాగా పనిచేస్తుంది. ఈ చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏం చిట్కా అంటే, చాలా వరకు చాలామంది దగ్గర చాలా వరకు డబ్బాల్లో ఏదైనా పెట్టుకొని ఉంటే మనకు అవసరానికి దొరుకుతాయి. డబ్బాల్లో పెట్టుకోకపోయినట్లయితే మనకు అవి అవసరానికి దొరక చిందర వందర పడేస్తూ ఉంటాం, మనకు అవసరం వచ్చినప్పుడు దొరకవు. అవి ఏవైనా ముఖ్యమైనవి మరీనండి. నేనైతే మందులు ఉన్నాయనుకోండి, మనం మందులు అనేటివి ప్రతి ఒక్కరు ఇంట్లో అత్యవసరంగా ఉంచుకోవాలి. అయితే నేను ఇలా ప్రతి ఒక్కరి మందుల్ని ఈ డబ్బాలో ఇలా ఉంచుకుంటా. ఒకవేళ మందులు అయిపోయాయి అంటే వెంటనే తీసుకొచ్చి ఉంచుతా, లేదంటే మనకు ఆ మందులు అవసరం తీరిపోయింది కదా అని పక్కన పడేస్తారు కాబట్టి ఆ స్టిప్పు తీసుకెళ్ళి నేనైతే అది మళ్ళీ ఎమ్మడైనా అవసరం పడుతుందేమో అని చెప్పేసి ఈ విధంగా నేను వాటిని దాచిపెడుతూ ఉంటాను. అయితే ఇకపోతే దాచిపెట్టేటప్పుడు ఇది జ్వరం సిరప్ జ్వరం ట్యాబ్లెట్లు అండి, సారీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ట్యాబ్లెట్లు అయిపోయి ఒక్కొక్కటే ఉంది, అది కూడా అయిపోతే కొనుక్కోవాలి. ఇక మీ అందరికీ తెలుసు, ఇదేమొచ్చేసి స్కిన్ అలర్జీ ఆయింట్మెంట్ అండి. స్కిన్ అలర్జీ ఏమైనా వచ్చిందనుకోండి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ వెంటనే తీసుకొచ్చి ఆ ఆయింట్మెంట్ రాస్తే స్కిన్ ఎలర్జీ అనేది వెంటనే పోతుంది. ఇక ఈ మందులు అనేటివి సపరేట్ మందులు తీసుకొచ్చాను బలానికి, అవి మాత్రం ఇంకా వాడలేదు, వాడి కొన్ని ఉంచేసాను బలాన్ని తక్కువగా ఉన్నప్పుడు వేసుకోవడానికి. ఇవి మీ అందరికీ తెలిసే ఉంటాయి. ఈ క్యాప్సిల్ హెయిర్ ఎక్కువగా టెన్షన్స్ వల్ల అంటే హెయిర్ ఊసిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఈ ట్యాబ్లెట్ని హెయిర్కి అప్లై చేస్తాను. అది ఏ విధంగా అప్లై చేయాలనేది చెప్తాను. అలాంటి సమయంలో ఈ క్యాప్సిల్స్ సరిపోతాయి కాబట్టి నేను ఈ క్యాప్సిల్ హెయిర్ కోసం బాగా యూజ్ చేస్తూ ఉంటానండి. హెయిర్ కూడా బాగా ఊడిపోకుండా చక్కగా ఉంటుంది. ఎవరికైనా దీన్ని ఎలా యూజ్ చేస్తారో తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీటి గురించి ఒక వీడియో అయితే డెఫినెట్గా చేస్తాను. ఇవి మీకు అందరికీ తెలుసు కదండి, మోషన్స్ ఎక్కువగా అవుతూ ఉంటాయి కదండి. అలా మోషన్స్ అయ్యేటప్పుడు యూజ్ చేసేది ఇవేమొచ్చేసి డైజెషన్ ట్యాబ్లెట్స్. డైజెషన్ అంటే ఒక్కోసారి హెవీగా తిన్నప్పుడు కానీ లేకపోతే గ్యాస్ ఫామ్ అయినప్పుడు కానీ అరుగుదల తక్కువగా వాడేటప్పుడు. ఇదేమొచ్చేసి జలుబు ట్యాబ్లెట్లు అండి. ఇవేమో ఒళ్ళు నొప్పి, ఇప్పుడు మనకి ఎక్కడైనా పట్టేస్తే వాడేటివి, దెబ్బలకి వాటికి ఒకటి కాదండి, అన్ని రకాల ట్యాబ్లెట్స్ కూడా నేను స్టోర్ చేసుకొని ఉంచుకుంటా. అవసరం అయిపోగానే వాటిని పడేయకుండా ఇలా డబ్బాలో వేసి పెట్టి ఉంచుకుంటా. మళ్ళీ ఎప్పుడైనా మనకి ఏ అవసరం ఉన్నా డబ్బాలోంచి తీసుకొని అమ్మడే యూజ్ చేసుకోవడానికి యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా స్టోర్ చేసుకుంటారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు చాలా బాగా ఉపయోగపడతాయని నేను చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి డబ్బులు వేస్ట్ కావు. ఇప్పుడు మందులు వేసుకోవడం అయిపోగానే తగ్గిపోగానే మందులు పడేస్తాం. పడేయడం వల్ల మనకి చాలా వరకు డబ్బులు వేస్టే కదా. అలా వేస్ట్ చేసుకోకుండా చక్కగా ఉంచుకోవచ్చు ఫ్రెండ్. ఇకపోతే బిస్కెట్లు మనం తింటాం, తినేసాక ఇలా కొన్ని కొన్ని 2-3 ఉంటే తినబుద్ధి కాక పక్కకు పడేస్తాం. ఒక్కొక్క ప్యాకెట్ ఓపెన్ చేసి పడేస్తాం. అలా ఎక్కడ పెడితే అక్కడ పెట్టేయడం వల్ల బిస్కెట్స్ అనేటివి చాలా మెత్తబడిపోయి మరి ఇక మనం బిస్కెట్ అనేది ఏదైనా వస్తువు కరకరలాడితే తినబుద్ధి అవుతుంది, కానీ మెత్తబడిపోతే దానిని మనం తినాలన్నా సరే తినబుద్ధి కాదు. అలా కాకుండా ఇదిగోండి ఈ విధంగా బిస్కెట్లు విడివిడిగా ఉండి గట్టిగా ఉంటే పర్వాలేదు తినేయొచ్చు, అంతేగాని మెత్తగా అయిపోతుంది. అలా మెత్తగా కాకుండా ఏం చేయాలి అనేసి నేను ఇప్పుడు మీకు చెప్తానండి. బిస్కెట్స్ ఎప్పుడైనా సరే గాలి పారకుండా ఉంచుకోవాలి. గాలి వెళ్ళినట్లయితే బిస్కెట్సే కానీ మిక్చర్ కానీ ఏదైనా సరే ఖరాబ్ అవుతూ ఉంటుంది. అయితే నేనైతే ఒక మేరీగోల్డ్ బిస్కెట్, గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నా, ఒకటి ఓపెన్ చేశాను. అయితే అది ఇంకా ఉండిపోయింది. అది అలా ఉంచినట్లయితే గాలి వెళ్ళిపోతుంది కాబట్టి ఇదిగోండి ఈ విధంగా ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో 2 బిస్కెట్ ప్యాకెట్లని పెట్టేసి గాలి వెళ్ళకుండా కప్పు పెట్టాలి. గాలి వెళ్ళేటట్టు మాత్రం కప్పు పెట్టకండి. అయితే ఇగోండి కప్పు పెట్టాగానే నేను అది సైజుగా పెట్టకపోవడం వల్ల ఇగోండి ఈ విధంగా గాలి వెళ్ళిపోతుంది పోతుంది. చూడు కప్పు పెట్టాక కూడా మాకు మెత్తగా అయిపోయి అంటే నాకు సంబంధం లేదండి. ఎందుకంటే నేను ఫస్ట్ చూడండి పెట్టేటప్పుడు గాలి వెళ్ళేటట్టు పెట్టాను కంగారులో. ఇలా గాలి వెళ్ళకుండా డబ్బాలో సైజుగా నిదానంగా పెట్టినట్లయితే ఈ విధంగా చూశారు కదా, గాలి వెళ్లకుండా అంచు చుట్టూను చీమలు కూడా పట్టేయకుండా చాలా చక్కగా ఉంటాయి. గాలి వెళ్లకుండా చీమలు పట్టకుండా వస్తువుల్ని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మనం కంగారు పెట్టినట్టయితే అది కంగారు కంగారుగానే ఉంటుంది. అందుకే కంగారు లేకుండా చక్కగా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో మిక్చర్ కానీ ఏదైనా మెత్తబడిపోయే వస్తువులు ఉంటే ఇలా గాలి వెళ్లకుండా పెట్టుకోండి. చాలా చక్కగా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇకపోతే మనం చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఏదైనా ఒక వస్తువు పెట్టుకోవాలి అంటే దానికి చాలా ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. అలా పడకుండా మనం ఏం చేయాలో నేను ఇదివరకే ఈ చిట్కా చెప్పే ఉండొచ్చు, మళ్ళీ చెప్తున్నానండి. ఎందుకంటే దానిని ఎక్కువ మంది ఎవరూ చూడలేదు కాబట్టి నేను మళ్ళీ ఈ చిట్కాలో చూపించాలని అనుకుని చూపిస్తున్నానండి. అయితే నేనైతే ఇక్కడైతే పిన్నుని యూజ్ చేశాను. నేనైతే ఇక్కడ పిన్నుని యూజ్ చేశాను, కానీ పిన్నుని యూజ్ చేయకుండా కూడా చేయొచ్చు. దాన్ని ఏంటంటే వేరే చిట్కాలు అది కూడా నేను మీకు చూపిస్తాను. పిన్ను యూజ్ చేయకుండా ఒక టేప్ని యూజ్ చేసి మనము దీనిని చాలా చక్కగా చాలా తెలివిగా పెట్టుకోవచ్చు. ఇక పిన్నుని యూజ్ చేసి ఈ విధంగా ఎలా అయితే మనం పెట్టుకుంటున్నామో అదేవిధంగా టేప్ని యూజ్ చేసి కూడా మనం చేసుకోవచ్చు. టేప్ని యూజ్ చేసుకొని అంటే ఏ విధంగా అంటే టేపు పిన్ను పెట్టే స్థానంలో టేపుని పెట్టేసామనుకోండి, ఆ టేపుని పెట్టడం వల్ల ఆ చైన్ అనేది అక్కడి నుంచి వెళ్ళిపోకుండా పడిపోకుండా ఉంటుంది. అప్పుడు కింద నుంచి ఇంకో చైన్ తీసుకొచ్చి మనం ఎంచక్క దీనికి లింక్ని తగిలిచ్చేసుకోవచ్చు. అప్పుడు మనకి పెట్టుకునేయడం చాలా సులభంగా అయిపోతుంది. ఇలాంటి చిట్కాలన్నీ చాలా బాగా ఉపయోగపడతాయి కాబట్టి ఇలా మా ఛానల్లో మరిన్ని చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఎంతో చక్కగా సులభంగా మనం ఈ బ్రాస్లెట్ని అనేటివి పెట్టేసుకున్నాం. అలాగే రెండు మెడలో చైన్లు కూడా ఏ విధంగా సులభంగా పెట్టుకోవచ్చు ఏంటన్నది నేను మరిన్ని వీడియోల్లో మళ్ళీ మీకు చెప్తానండి.